హలో అండి, ఈ వీడియోలో ముప్పై రెండు సైజు బ్లౌజ్ కటింగ్ అనమాట కట్ చేస్తాను. ఇదండి బ్లౌజు, అంతా బాడీ మెజర్మెంట్ అండి. బ్లౌజ్ లెంత్ వచ్చేటప్పటికి పదమూడు ఇంచులు బ్లౌజ్ లెంత్, ఓకేనా. చెస్ట్ లూజ్ వచ్చి ముప్పై రెండు. దీన్ని బట్టి బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఇది బ్లౌజు. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఎల్బో వరకు, కింద ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే నీట్గా కట్ చేసేసుకోండి. ఎల్బో వరకు హ్యాండ్స్ అయితే పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చు కోసం అయితే పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి తొమ్మిదిన్నర పెడదాం, తొమ్మిదిన్నర వరకు అయితే హ్యాండ్స్ తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసము. అంతే, ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు టేప్ కొలతలతోనే మీకు బ్లౌజ్ కటింగ్ మెజర్మెంట్స్ తీసుకోవచ్చండి. మెజర్మెంట్ బట్టి బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కింద, ఇది కామన్ ఎవరికైనా సరేను. ఇక్కడ నుంచి చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి ఎనిమిది ఇంచుల చెస్ట్ లూజ్, అంటే మీడియం సైజ్ బ్లౌజ్ అండి, సన్నగా ఉంటుంది పాప. టూ ఇంచెస్ ఖర్చు కోసం, ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం అని చెప్పాను కదా. ఇంకా బ్లౌజ్ లెంత్ వచ్చేటప్పటికి పదమూడు ఇంచులు, పన్నెండు ముక్కాలే మనం పదమూడు పెడదాము సరిపోతుంది. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. వీడియోస్ అయితే పెద్దగా పెట్టట్లేదండి, ఎందుకంటే కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. సీజన్ టైం కదా, వర్క్ ఎక్కువ ఉంది. నెక్ వచ్చేటప్పటికి రెండున్నర, షోల్డర్ వచ్చేసేసి రెండున్నర సరిపోతుంది, సన్నగా ఉంటుంది కాబట్టి. చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర తీసుకుంటున్నానండి. ఈ విధంగా ఇక్కడి నుంచి ఈ మాదిరిగా చంక రౌండ్, కింద డీప్ వచ్చేటప్పటికి ఇంత పెట్టుకుంటున్నాం. ఇక్కడికి నెక్ వచ్చేసేసి ఈ విధంగా అండి. మోడల్ పెట్టాలన్నమాట. మీకు ఓన్లీ బ్లౌజ్ కటింగ్ వరకే చూపిస్తున్నాను. మోడల్ పెట్టాలి బ్లౌజ్కి. ఇక్కడికి బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిందనమాట. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇట్లా బాడీ మెజర్మెంట్స్ తీసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఒక రెండు ఇంచులు ఇలా మడుచుకునేస్తున్నాను, సరిపోతుంది. ఈ మాదిరిగా అవుట్ సైడ్ మొత్తం నీట్గా ఎవరికన్నా కూడా అండి ఫ్రంట్ నెక్ అనేది ఆరు ఆరు కన్నా ఎక్కువే ఉంటుంది కానీ ఆరు కన్నా తక్కువ ఎవరికి ఉండదు. కాబట్టి మీరు ఫ్రంట్ నెక్ అనేది అందాజుగా కట్ చేసేసుకోవచ్చు. ఆరు ఇంచులు పెట్టేసుకొని కట్ చేసుకున్నాక షేప్ బెల్ట్ అనేది కుట్టేసేసి మళ్ళీ మీరు నెక్ అనేది కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఎలా కట్ చేస్తానంటే ఇలా గీసేసుకొని ఈ పాపకి ఒక ఆరు ఇంచులు అందాజుగా నెక్ పెట్టేస్తున్నాను. మళ్ళాక షేప్ బెల్ట్ అనేది సెట్ చేసిన తర్వాత నేను మళ్ళీ సెట్ చేసుకొని ఒకసారి అయితే చూసుకుంటానండి. ఈ విధంగా తీసేసుకుంటాను. షేప్ బెల్ట్ అన్ని జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ నెక్ ఏమన్నా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ దించుకోవాలో పెంచుకోవాలో చూసుకొని, పెంచడానికి అయితే ఉండదు, ఇంతనా కరెక్ట్గా ఉంటుంది, లేదా దీని మీద కొంచెం అన్నా దిగుతుంది అనమాట, అంతే. కాబట్టి ఒక ఆరు ఇంచులు అనేది మనం తీసుకున్నామంటే ఎవరికైనా కూడా సరిపోతుంది. మళ్ళా మనం కట్ చేసుకోవచ్చు అనమాట, చూసుకొని కట్ చేసుకోవచ్చు. స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ కాదు. చిన్న పాప కదా, క్రాస్ చెస్ట్ ఎక్కువ ఉండదు అనమాట, కాబట్టి స్ట్రైటే పెడుతున్నాను. క్రాస్ వేసామంటే ఫ్రంట్ అంతా లూజ్ లూజ్ వచ్చేస్తుందండి, బాగుండదు ఫిట్టింగ్ కూడా. కాబట్టి స్ట్రైటే బాగుంటుంది. ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక కట్ చూసారా ఎంత సింపుల్గా కట్ చేసేస్తున్నానో బ్లౌజ్ అయితే. ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా ఎలా తీసుకోవాలంటే బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టుకోండి. ఇక్కడ ఫ్రంట్లో మనకు ఒక హాఫ్ ఇంచ్ తక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే కొంచెం పొట్ట మీదకి వచ్చేస్తుంది కాబట్టి. మూడున్నర ఇంచులు, రెండున్నర, ఇక్కడ మూడు, మూడున్నర, రెండున్నర, మూడు. ఈ కొలతలో షేప్ బెల్ట్ అనేది మనం మెజర్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా ఒకసారి కట్ చేసి చూపిస్తాను. ఎల్బో హ్యాండ్స్ అండి. నేను మామూలుగా ఏంటంటే డిజైన్ ఈ విధంగా ఏదైనా చెప్పారు అనుకోండి, ఈ విధంగా గీసి పెట్టేస్తాను అనమాట. లేదంటే పేపర్ మీద రాసేసేసేసి పిన్ని కొట్టి పెట్టేస్తాను, మర్చిపోకుండా. మనం కుట్టేటప్పటికి టైం పడుతుంది కదా, మర్చిపోతాం కదా. అందువల్ల ఏంటంటే వాళ్ళు చెప్పంగానే లేదంటే ఆ బ్లౌజ్ మీద ఫోటో పెట్టేసేసి కొట్టేస్తాను అనమాట. ఫోటో పెట్టైనా తీసేస్తాను. ఇది హ్యాండ్స్కి.
కుట్టొచ్చా?
ఒక్క నిమిషం అబ్బా అయిపోయింది. ఇప్పుడు back part and front part ఈ విధంగా పెట్టేసుకొని వేసి కట్ చేసుకోవడమేనండి. చూసారు కదా, సింపుల్ అంటే సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికన్నా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.